ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వృత్తి సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చిరు ఇబ్బందులు ఏర్పడినప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఆరోగ్యపరంగా ప్రతికూలత ఏర్పడుతుంది. వ్యవహారాల్లో ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆరోగ్య క్రమశిక్షణ తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. భూ సంబంధిత లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. గతంలో ఏర్పడినటువంటి విభేదాలు వీడిపోతాయి. శత్రువులు మిత్రులు అవుతారు. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో మెరుగైన మార్పులకై చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. గృహ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు ఉన్నప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి. వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు బాగా ఉపకరిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత సాధించుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి మార్గాల్ని వృత్తిరీత్యా ఎంచుకోగలుగుతారు. మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విలువైనటువంటి వస్తువుల కొనుగోలు అంటే బంగారం, వెండి వంటివి ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహార విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపార సంబంధిత బాంధవ్యాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రతికూలత ఉన్నప్పటికీ చివరిలో అనుకూలత ఏర్పడుతుంది. గృహ సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఆరోగ్యంలో కూడా. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే దూకుడు నిర్ణయాలతో విజయాలు సాధించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అంశాల్లో అభివృద్ధి సాధించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా నిర్ణయాలు త్వరితగతిని తీసుకోగలుగుతారు. వేగవంతమైనటువంటి పరిణామాలు ఆనందాన్ని కలిగిస్తాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక పరమైనటువంటి పొరపాట్లను గ్రహించగలుగుతారు. మిత్రుల ద్వారా ఏర్పడినటువంటి లావాదేవీల్లో పొరపాట్లు వెలుగులోకి వస్తాయి. వ్యవహారికంగా కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కన్యారాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యపరమైనటువంటి ప్రతికూలత కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలిగేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అనుకూలంగా ప్రతి పనిని కూడా మరల్చుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. ఆర్థికపరమైనటువంటి జాప్యాలు కొనసాగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆనంద సంఘటనలు ఉద్యోగరీత్యా చోటు చేసుకుంటాయి. అభివృద్ధికై చేపట్టేటువంటి కార్యక్రమాల్లో చిరు విఘ్నాలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. పట్టుదలతో కార్యాలని సాధించగలుగుతారు. విజయ పరంపర అన్ని రంగాల వారికి కూడా కొనసాగుతుంది. ఆరోగ్యంలో స్వల్ప ప్రతికూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. పెట్టుబడులు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఆత్మవిశ్వాసం పెంపొందింప చేసుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల్ని ఏకాగ్రతతో పట్టుదలతో సాధించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. నూతన ప్రోత్సాహం గృహంలో నిండుకుంటుంది. వ్యవహారికంగా కూడా నెగ్గుకు రాగలుగుతారు. ప్రతి పని జాగ్రత్తతో చేపట్టి విజయాలు సాధించుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. వ్యాపార ఒప్పందాలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక క్రమశిక్షణ లోపిస్తుంది. వ్యవహారికంగా కొన్ని విషయాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ విఘ్నాలు ఏర్పడతాయి. గృహ సంబంధిత విషయాలు సామాన్యం. ప్రయాణాలు అనుకూలం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. విజయాలకు తోడ్పడుతుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు.
ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో మెల్లమెల్లగా విజయాలు సాధించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి మార్గాల్ని వెతుక్కోగలుగుతారు. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ విఘ్నాలు కొనసాగుతాయి. వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ఆర్థికపరమైనటువంటి అంశాలు మొదట ఆశను కల్పించినప్పటికీ చివరిలో నిరుత్సాహాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే నూతన విధానాలతోటి ఉత్తమమైనటువంటి విజయాలను సాధించుకోగలుగుతారు. ప్రతికూలతని ఎదుర్కొనేటువంటి శక్తి కలిగి ఉంటారు. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో ఒప్పందాలు బాగా పనికి వస్తాయి. ఆర్థిక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. నూతన పరిచయాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి. ఆర్థిక ప్రయోజనాల్ని కలిగిస్తాయి.